బాగా చెప్పినావు లేపో, పెద్ద మోసగాడిని పట్టుకొని నువ్వు అంత మోసం చేస్తాంటావు ప్రతి దానికి కూడాను.
ఏం ఏ నువ్వేం చేసేది? నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అయ్యి నువ్వు మోసగా లేవు మాకు తెలుసు కానీ అయ్యి మళ్ళీ అదేమని అయ్యో మీ ఊరు నువ్వు అబ్బా పెద్ద మోసగాళ్ళు కావాలంటే నువ్వేమైనా చెప్పబ్బా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ నువ్వు మోసగావా? ఆ నేను కాదు. ఆ ఏ ఇప్పుడు అదంతను నువ్వు మాట్లాడేది బాగా మాట్లాడా.
ఆ
ఏం మాట్లాడతావు?
మోసగాళ్ళు మాట్లాడు, మోసగాళ్ళు ఏంది మాట్లాడేది?
ఏ బాగా మాట్లాడా నువ్వు?
ఏది మాట్లాడతావు మోసగాళ్ళతో?
ఏం మాట్లాడతావు?
సరే సరే నువ్వు చెప్పినట్లు వినాలా నేనేమన్నా?
మాట్లాడొద్దు. ఆ మరి ఏ
మోసగా మోసగాని మాటలు వినేవాడిని కాదు నేను.
నువ్వు మోసగాడా? ఏ నువ్వు మోసగాడా?
అయి సరే నువ్వు మోసగాడో నేను మోసగాడో, దేశం కోసం ధర్మం కోసం పాటుపడే పెద్ద మనిషి ఉన్నాడు కదా, నువ్వు పెద్ద మనిషి ఆ వాడిని పెద్ద మోసగాడు నువ్వు.
సరే పద పద, ఎవరొద్దున్నా పద పద. ఏ ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు?
ఏమి ఏమి భయపడిస్తావా?
ఏం ఏరా ఏం తమాషా అనుకుంటువా?
ఏం పంచెత్తుతున్నావు? ఏమి ఏం పంచెత్తున్నావు?
ఏ ఏం ఏం ఏమే
పదంపా, పెద్ద మనిషి ఉన్నాడు కదా, నువ్వు మోసగాడో నేను మోసగాడో తెలుపుతాం.
పద, పెద్ద మనిషి దగ్గర పద.
ఏ
ఏమే ఆ పెద్ద మనిషి ఏం నీకు న్యాయం చెప్తాడనే?
మా వైపే ఉండేది న్యాయము.
ఆ పోప చూసాము అని రా, రా.
నీ నీ నీకే మీ ఊరు మోసగాళ్ళకి పెద్ద మనిషి రా.
ఇదా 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 మీ పోదా పద పద పోదాం పద.
మీసం నిలబడతాం. ఏ పదప్ప పెద్ద మనిషి పదప్ప
ఎవరు వద్దన్నారు పద.
కాదనా, ఇంకా రిటైర్డ్ అయ్యి సంవత్సరం అయింది కదా, ఇంకా ఇంక ఊర్లోనే బాగా మేడ మీద కట్టిస్తాండా, ఇంకా అక్కయ్య నువ్వు ఈడే ఉంటారన్నమాట.
అవును. ఉమ్. ఇక్కడే ఇంకా.
మేలేదు ఏదో కొద్దిగా మొత్తానికి కొద్ది ఊరు కూడా బలం ఉన్నట్ల మేమంటుంటే.
అవును. ఉమ్.
నేనేమో చలి ఎక్కువ పెడుతుంది, ఎన్ని బీడీలు అయినా కూడా చలి తగ్గకోకుండా ఉంది.
ఉమ్.
ఎవరు నాడా గెజ్జి కుక్కలు అరిచినట్టు అరుచుకుంటూ కొట్టుకుంటున్నాడా?
అవునా ఎవరు? అబ్బా వీళ్ళా
అవును తమ్ముడు.
ఎవరు?
అవును తమ్ముడు, మరి ఏం కొట్లాడుతున్నారు వాళ్ళు అప్పటి నుంచి?
వద్దులే అన్న, ఏదో పంచాయతీ కోసం మన వద్దకు వస్తున్నారు, ప్రశాంతంగా ఉండేకే లేదురా.
ఉమ్. ఉమ్.
ప్రశాంతంగా ఉందని కూర్చున్నా సరే ఏదో ఒకటి పంచాయతీ పట్టుకొస్తున్నారు వాళ్ళే.
ఉమ్.
ఏంటి గొడవ పడుతున్నారు, గానాకలు చేస్తున్నారా? పంచాయతీకి వచ్చిన నోరు మూసుకొని రావాలా? నా మర్యాద ఉండాలా లేదా? గానాకలు చేస్తున్నారు ఏమి? ఆడ గొడవ పడుకుంటుంటే గెచ్చి కుక్కలు మాత్రం పడుకుంటుంటే ఏ రావారా, గానాకలు చేస్తున్నారు, నాకు మర్యాద లేకుండా చేస్తున్నారు. పంచాయతీ చేసేది కాక రా.
రా.
నీ కథ చూద్దాంలేప్పా, ఏముంది పద.
ఏయ్ అతి చేయొద్దు నువ్వు, అతి చేయొద్దు, అతి చేయొద్దు అబ్బా.
నువ్వు నువ్వు అతి చేసేది నేను కాదు. రా పద, ఏముంది?
మరలబ్బా ఏంటే రా, ఏం చేస్తారా?
పద పద.
ఏ తమాషా చేస్తున్నారా?
అయ్యి లేదు లేదన్నా, లేదన్నా,
గానాకలు చేస్తున్నారా ఏమి?
లేదు లేదన్నా,
కాదు, ఏం గానాకలు చేస్తున్నారు ఇద్దరు?
లేదు లేదు లేదన్నా,
ఏదో గెజ్జి కుక్కల మాత్రం దారంతా గొడవ పడుకుంటూ వస్తున్నారు. నా వద్ద పంచాయతీ వచ్చినప్పుడు సైలెంట్ గా రావాలా, సైలెంట్ గా పోవాలా, నిశ్శబ్దంగా వచ్చి నిశ్శబ్దంగా వెళ్ళాలి. ఏం భయం లేకుండా తయారన్నా ఏమనుకుంటారు?
లేదు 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 లేదు.
దేశం కోసం ధర్మం కోసం పేదోళ్ళ కోసం బతికేవా అని నేను అక్కడి నుంచి నా కిలోమీటర్ నుంచి గొడవ పడుకుంటూ వస్తున్నారు.
లేదు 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 పొరపాటు పొరపాటు లేదు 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 పొరపాటు అయింది పొరపాటు పొరపాటు అయింది పొరపాటు అయింది పొరపాటు అయింది పొరపాటు
మో మోసగాడనా మోసగాడనా అందుకు కూర్చో. లేదు లేదు
వయసులో పెద్దోడని కూడా చూడండి తమాషా చేస్తున్నారా?
సరే లేదు.
మీ సమస్య ఏదైనా ఉంది నా వద్దకు రావాలా, న్యాయం కోసం వచ్చినారా లేదా? మధ్యలో ఏంది గొడవ పడుకుంటా అక్కడి నుంచి నా కిలోమీటర్ నుంచి ఏం కావాలి నా మర్యాద రాష్ట్రంలో? మీరుతో గొడవ గొడవ పడుకుంటుంటే కడుపు అన్నం తింటారా గడ్డి తింటారా?
అవును.
ఏ ఊరుకో.
మళ్ళీ అదే కొత్త కొత్త పీకుతా నాకు రేగిందిరా అంటే
లేదు
ఏ.
లేదు లేదు.
మరి నువ్వేమే మళ్ళీ అది.
నా వద్దకు నోరు మూసుకొని ఉండాలా, నోరు మూసుకొని నిలవను నువ్వు.
ఉండు.
ఈ సమస్య తీరుస్తా, తమాషా చేస్తున్నారు అంతా.
ఊరికే మాట్లాడు.
మీరు సమస్యకు వచ్చిన సమస్య ఇక్కడ న్యాయం చేసుకోవాలా? ఏం గానాకలు చేస్తున్నారు ఇద్దరు? ఏం సమస్య? ఏమి నీ సమస్య చెప్ప.
మోసగాడునా వాళ్ళు
ఎవరు మోసగా నేను చేస్తాను లేవా? ఏంది మీ సమస్య చెప్పు. నీ సమస్య ఉండవా?
నా ఏం జరిగిందంటేనా మాకి ఏం జరి ఉండా మోసం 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 మాట మాట్లాడ ఉన్నా నోర్మై
ఉండా. ఏం ఏంది మీ గానాకరాలంతా తమాషా చేస్తున్నారు? కాదా తమాషా చేస్తున్నారు అంతా?
ఇప్పుడు ఏదో పెద్ద మనసు దాకా వచ్చినావు, మనసంగా మాట్లాడు.
ఉండా తమాషా చేస్తా ఇద్దరిని ఉతికి పారేస్తా నాకు
మర్స
ఆ
రేగింద్ర అంటే.
అన్నా నేను చెప్తానన్నా, మీరు అడిగినారు కదనా.
చెప్పు చెప్పు సమస్య ఏదో చెప్పు.
ఏది మీ కథ?
నువ్వు నువ్వు
మరి
ఏమనుకుంటున్నా?
అడుండబ్బా, నువ్వు అడుండు, నువ్వు అడుండు,
కూర్చో. ఆ సర్లే నువ్వు
ఏం
కూర్చోనా.
కూర్చో.
ఏం గానాకరాలు చేస్తున్నారా ఏమన్నా?
ఆ ఏందో నువ్వు
లే
కాదా నేనేమన్నా ఉప్పు చెరువులో బఠానీలు అమ్మేవాని మాత్రం కనపడుతున్నానా?
సరిగ్గా చెప్పు. ఆ
ఊరు
లే పెద్ద
పెద్ద మనసు దాకా వచ్చినావు,
ఉండా ఉండా
మనిషి మీరు కూర్చోన్నా.
చెప్పు పరిస్థితి.
చెప్తారా నువ్వు గమ్మని ఉండయా? సమస్య ఏదో చెప్పువాయా?
అన్నా వద్దులే అన్నా, మీరు అడిగినారు కనుక చెప్తానన్నా. ఏడు సంవత్సరాల క్రితం నా మాకు ఎనుములు ఉన్నాయి ఇంట్లో, ఉన్నాయన్నా ఓ ఇరవై వరకు ఉన్నాయి.
ఏనుగులు బాగా ఎన్ని ఉన్నాయా? ఉన్నాయా? ఓకే.
ఆ ఆ ఎనుముల్లో ఒకదానికి పోతు పుట్టింది నా, దున్నపోతు చిన్నపిల్ల పుట్టింది.
దున్నపోతు చిన్నపిల్ల, మగ మగపోతు.
ఆ దానికి మేమేమనుకున్నానంటే మా ఊరు దేవత ఉంది, అందుకు ఊరి దేవర చేద్దామని ఆ రోజే వదిలేసినాం దాన్ని,
అవునవునులే. ఆ దేవతకి వదిలేసినారులే.
అంకి అంకితం చేసేసినాం.
ఇంకా అది అంకితం చేసిన తర్వాత అది ఏ తోటలోనైనా ఏమైనా తినొచ్చు, ఏం కాదు, ఎవరు ఏమనరు, ఎందుకంటే దేవత వదిలింటారు కాబట్టి.
ఆ ఆ అవునా.
ఆ
అట్లా ఏం జరిగిందంటే ఒక పది రోజుల క్రితం మాకు ఊర్లో అంతా కలిసి ఊరు దేవర చేద్దాం రా, చాలా రోజులు ఏంది చేయలేదు అని చెప్పి ఊరు దేవర చేద్దామని.
ఊరు దేవరా, ఊరు దేవరా, పెద్ద దేవరా, చెట్టు దేవరా, గాలి దేవరా?
ఊరు దేవరన్నా, ఊరు దేవరా.
ఊరు దేవరే. నీవు గ్రామస్తులంతా మాట్లాడుకున్నారు.
ఓ మా ఊర్లో మేము మాట్లాడుకున్నాం ఆడ.
తర్వాత
ఏం జరిగిందంటే ఆ మేమంతా ఎతికినాం ఏడుందో అని, దున్నపోతే ఏడుందని ఎతికినాం.
ఆ దున్నపోతుని గ్రామ దేవ దున్నపోతు వెతికారు.
ఆ ఎతికితే వాళ్ళ ఇంట్లో కట్టేసుకున్నాడు అన్న.
ఆ వీళ్ళ ఇంట్లో కట్టేసుకున్నారా?
వాళ్ళ ఇంట్లో కట్టేసుకున్నాడు.
కాదా, కొంచెం బుద్ధి జ్ఞానం ఉందే? దేవతకి ఇచ్చిన దున్నపోతుని, గ్రామ దేవతకి ఇచ్చిన దున్నపోతుని సిగ్గు లేకుండా మీ ఇంటితో కట్టేసుకున్నావా? ఏ కడుపు అన్నం తింటావా, కట్టి తింటావా? ఆ దేవత నీ కుటుంబాన్ని, మీ ఊరిని సర్వనాశనం చేస్తారా? చూసేదానికి పెద్ద మనిషి మాత్రం ఉండవు. నాకు రేగిందిరా తమాషా. ఎవరు నీదే?
మా ఊరే.
నీదే ఎవరు?
మా ఊరే అన్న, మా ఊరే.
కాదు, ఎందుకు కట్టేసుకున్నావు చెప్పు ఇప్పుడు.
నేను చెప్పేది కూడా ఇను తమ్ముడు, నేను చెప్పేది కూడా ఇను.
సరే చెప్పు. సరే సరే
నేను ఎందుకు కట్టేసినాను అనేది కూడా ఇప్పుడు కొంచెము ఇప్పుడు నాకు
ఉన్నావా? నేను చెప్తాంటే ఏంది నీదే తలనొప్పి?
ఆ ఉండు కొంచెం ఉండు
గాంధకాలు చేస్తున్నారంతా.
అన్నా మాట్లాడుతున్నాడు కదా, కొంచెం
చెప్తాను.
ఏ బఠానీలు అమ్ముకుండేకి వచ్చినారా నీటికి ఏమన్నా తమా చేస్తాను?
ఊరికే ఉండు.
నా గురించి తెలుసుకొని రండి ఏదన్నా కానీ. ఆయన చెప్తాడు కదా, ఏంటికి మాట్లాడతావు నువ్వు మధ్యలో? చెప్పు పెద్ద.
మాకి ఆ దున్నుపోతు వచ్చి ఆరు సంవత్సరాలు ఇది మా ఊర్లోకి వచ్చి ఆరు సంవత్సరాల నుంచి మా ఊర్లోనే మేసింది, మా ఊర్లోనే తినింది, మా దొడ్లోనే పండుకోయింది.
మీ ఊర్లోకి వచ్చి మొత్తం తోటలు ఎన్ని ఉన్నాయి?
మా ఏ వెయ్యి ఇండ్లు ఉన్నాయి మా ఊర్లో, నూట యాభై తోటలు ఉన్నాయి.
ఇండ్లు ఎన్ని ఉన్నాయి మీ ఊర్లో? తోటలు నూట యాభై తోటల అంటే అన్ని రకాల తోటలు ఉన్నాయా?
ఆ అన్ని రకాల జామ తోటలు, సీని తోటలు, అరటి తోటలు, మొత్తం అన్ని నూట యాభై తోటలు.
అన్ని ఆహా అబ్బా తోటలు ఉన్నాయి.
దానికి ఇష్టానుసారం ఏడనా తిన్ను ఏడనా పోను, అద్దెలిచ్చినా కూడా పోదు.
పోదు కాదు.
మరి ఏ వాళ్ళ ఊర్లో వెయ్యి ఇండ్లు ఉన్నాయి, తోటలు పదే.
వాళ్ళ ఊర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయి? తోటలు పది తోటలు ఉన్నాయా?
ఆ అంతే పది తోటలు ఉండే వాళ్ళవే.
అంతేనా? వెయ్యి ఇండ్లు ఉండి తోటలు. ఆహా మీ ఊర్లో
ఆ మా ఊర్లో మా ఊర్లో నూట యాభై తోటలు.
ఏడన్నా తిని ఏడన్నా వండుకోవచ్చు అది.
ఎవరు అసలు దాన్ని తోలేవాళ్ళు వేరు. ఏమంటావా, అది దేవుడికి ఇచ్చినారు కదా, ఆ ఉద్దేశంతో అన్ని పాపం ఏదన్నా తిని ఎవరు ఏం మాట్లాడినా ఒకవేళ అద్దెలిచ్చినా కూడా అది ఎక్కడ పోదు.
ఇప్పుడు ఇప్పుడు కాదు పెద్ద, నువ్వు చెప్పేది కరెక్టే. ఇప్పుడు వాళ్ళ ఊర్లో అది పుట్టింది, వాళ్ళ ఊరు దేవతకి అది వదిలిపెట్టారు దేవతకి. వాళ్ళ ఊర్లో దేవత చేస్తున్నారంట, అది పట్టియండి.
లేదు తమ్ముడు, మా ఊర్లో కూడా పది రోజుల కిందట మేము అంత పెద్ద మనుషులంతా కలిసి మా ఊర్లో కూడా గాలిదేవరు చేయాలని, ఆ
మీ ఊర్లో గాలి దేవర, మీ ఊర్లో పెద్ద దేవర, ఊరు ఊరు దేవర చేస్తున్నారు.
ఊరు దేవరా, ఊరు దేవరా,
గాలిదేవరు చేయాలని మేమంతా నిర్ణయం చేసి పెద్ద మనుషులను తీర్మానం చేసుకొని ఎట్లా మన ఊర్లో పోతుంది కదా, ఆ పోతున్నాయి నరకుదాము బలిద్దాము నరకుదాము అని చెప్పి మేము అనుకున్నాము.
బలిద్దామని మీ వాళ్ళు అనుకుంటున్నారు. మేము మీ ఊర్లో తినుకుంటూ ఉంది అని నువ్వు చెప్తా ఉన్నావు. మీ ఊర్లో ఏదో గాలి దేవరా, మీ ఊర్లో ఏదో ఊరు దేవరా.
ఊరు దేవరనా? పుట్టిన మా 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 ఊర్లో కదనా, మా ఊర్లో పుట్టినదాన్ని వాళ్ళు ఏదో ఇది చేసేదటనా?
కరెక్ట్.
మేము
మా ఊర్లో ఆరేండ్ల నుంచి మేసిండేది, ఆరేండ్ల నుంచి మా ఊర్లోనే తినిండేది.
పుట్టినది మా దగ్గర కదా, ఏమి తమాషా చేస్తావా ఏమన్నా?
నా
పుట్టిండే ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మా ఇంట్లోనే పెరిగిండేది, మా ఊర్లోనే పెరిగిండేది.
పెరిగితే పుట్టినది మా దగ్గర కదా.
మేసిండేది మేసిండేది.
ఆ యాడైనా వేయచ్చు. ఏంది బాగా చెప్పినావు అన్నా, మా ఊర్లో పుట్టిందినా, మా ఊర్లో
బా
బాగుందప్ప, నీకైతే
పుట్టింది, మేము ఒప్పుకోమన్నా
ఏందన్నా ఇది?
బాగుందప్ప.
లేదన్నా.
బా
లేదు లేదు, మాకే కావాలా.
అన్నా
దా
లేదు మేము ఇప్పుడు మా ఊర్లో కూడా
మా నువ్వు నువ్వు న్యాయం చేయనా మాకి, మాకు న్యాయం చేయనా
పంచాయతీ. ఏంది తలకాయ అంటే ఇన్ని వందల పంచాయతీలు, వేల పంచాయతీలు చేసిన ఈ రాష్ట్రంలో, రెండు రాష్ట్రాలు ఇంత తల్లో పంచాయతీ నాకు ఎక్కడా లేదు. దా ఒక పని చేద్దాము. ఏం చేస్తారంటే నాకు అబ్బా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. కడపలో అయితే పంచాయతీ ఉంది కాదు, ఆ కారు ఇంటికి పోయి నువ్వు కారు రెడీ చేయమని చెప్పు.
టైం అవుతుంది. అవునా అన్నా అన్నా అన్నా
మేము ఒక పని చేద్దాం.
అన్నా.
నాకే కడపలో పంచాయతీ ఉందబ్బా, ఏ తలనొప్పి వస్తుంది మీ పంచాయతీతో. ఒక ఇరవై రోజులు నా కడపలో ఉన్నాయి పంచాయతీ. నువ్వేం చేస్తావంటే దున్నపోతుంది కదా, మిగతా కట్టేసినావు కదా, ఇప్పుడు పోయి అయితే మా ఇంట్లో కట్టేసాయి.
ఉంది ఉంది.
నేను నెల తర్వాత వస్తా, వచ్చిన వచ్చిన తర్వాత మీ పంచాయతీ ఏదో చూద్దాం, సరేనా?
సర్లే సర్లే తమ్ముడు, నువ్వు ఎట్లా చెప్తే అట్లే.
పోండి పోండి పోండి,
సరే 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 సరే,
ఉంటా న్యాయం చేయనా, న్యాయం చేయనా,
పోయి వెంటనే కట్టేసాయి ఖచ్చితంగా.
మాకే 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 న్యాయం చేయాల.
మాకు నాకు న్యాయం చేయండి
పో పో, న్యాయం చేస్తా, పోండి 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 పోండి.
మనకు బస్ టైం అవుతుంది, పాంపన్నా.
అన్న, నాకు న్యాయం చేస్తాడా?
ఆ తమ్ముడు మాకు కూడా చేస్తాడు, న్యాయం చేస్తాడు, ఏమి కాదు.
నెల తర్వాత గ్రామ దేవత అసలు చేస్తా దేవరా.
హాయిగా ఏ మేము కూడా చేస్తాము గాలిదేవరా, నెల తర్వాత చూద్దాం పా, చూద్దాం.
చూస్తావా చూస్తావా?
ఏడు తమాషా అనుకుంటువే, ఏ చూసాం కానీ ఆ, ఉంది కదా, పో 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 పో, చూసినామా.
ఏ చూద్దాం చూద్దాం, ఏ చూస్తాం బా,
ఏంది నా దున్నపోతుని తీసుకెళ్ళి మీ ఇంటిగా కట్టామన్నావు?
ఓరి తిక్కోడా కాదా, ఊరికే ఎవరైనా పెద్ద మనుషులు అవుతారా చెప్పు?
ఆ,
ఇరవై సంవత్సరాల నుంచి పెద్ద మనిషిని నేను కాదా.
ఆ,
దున్నపోతుని ఎందుకు కట్టేమన్నా?
ఆ,
నువ్వు సాయంత్రం ఊర్లేకి పోయి ఊరంతా దండోరు కట్టి వచ్చే మంగళవారం ఊర్లో పెద్ద దేవర గ్రామ పెద్ద మనిషి ఆర్థిక సహాయంతో పెద్ద దేవరా.
ఆ, ఆ,
ఇప్పుడు ఆ దున్నపోతును కట్టేస్తారు కదా, మన ఊర్లో దేవతకు మనం బలిస్తాము.
ఆ. ఓహో.
అది వారం లోపల అయిపోవాలా, వారం లోపల అయిపోవాలి కాదన్నా.
ఆ,
నువ్వేం చేస్తావంటే మన ఊర్లో ఇప్పుడు గొర్రెలు పొట్టేళ్ళు ఉండే కుటుంబాలు ఎన్ని ఉంటాయన్నా?
ఇరవై ఉన్నాయన్నా, ఇరవై ఉన్నాయి తమ్ముడు.
ఇరవయా? ఒక్కొక్క కుటుంబం గొర్రెలు ఉంటాయి కదా, నా పేరు చెప్పి రెండు రెండు పొట్టెన్లు రెండు రెండు పొట్టెన్లు నువ్వు వసూలు చేయాలి.
చేస్తా.
వసూలు చేసి మా ఇంటితో కట్టాయి.
ఓకే.
అదేవిధంగా జిల్లాలో ఇప్పుడు వైన్ షాపులు ఎన్ని ఉంటాయి?
ఆ,
మూడు వందలు ఉంటాయా?
ఆ, ఉంటాయన్నా.
నువ్వేం చేస్తావంటే ఒక వైన్ షాప్ తప్ప నా పేరు చెప్పు, ఒక్కొక్కరు రెండు వందల క్వార్టర్లు.
ఆ, ఆ, ఫుల్.
ఆపులు పులులు కాదా, పులులు తెచ్చినామనుకో ముక్కలు తినే పులులు పులులు లేపుతారు, వద్దు, ఓన్లీ క్వార్టర్లే.
ఉమ్, ఆ, వద్దు వద్దు. ఆ, ఆ, ఆ,
ఒక వైన్ షాప్ అవన్నీ రెండు వందలు మూడు వందల క్వార్టర్లు.
ఆ,
ఇదొకటి. ఇంత దండోరు వేపియండి.
అవును.
దండోరు వేయించిన తర్వాత మన ఊరు ఇంక రాత్రి ఎప్పుడు అది బలిచ్చేది? రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు
పన్నెండు గంటల తర్వాత.
ఆ,
మంచి ముహూర్తం చూసి మంగళవారం చేద్దాము.
అవు.
మన ఊర్లో పిల్లలు ఉన్నారు కదా, మన నుంచి వయసు ఉండే పిల్లల, మన ఊరు పొలిమేర ఉంటుంది కదా, మొత్తం పొలిమేరతో ఒక రెండు వందల యాభై మందిని పెద్ద పెద్ద ఈత బర్రెలు ఈత బర్రెలు ఉంటాయి కదా, పొడుగు పొరువే మన పొలిమేరలో నిలబెట్టండి.
ఆ, చేద్దాం. ఆ, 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 ఉన్నాయి. ఆ,
ఇప్పుడు పోయినారు కదా దరిద్రులు ఇద్దరు, వాళ్ళు ఊరోళ్ళు వచ్చినారనుకో ఈత బర్రెలు తీసుకుని జవరి పారేయండి.
ఆహా, అంతేలే.
యా ఊరు అనండి, పేరు చెప్పినారనుకో ములాజు లేకుండా ఆ రెండు ఊర్లు తప్ప మిగతా ఊరోళ్ళు అందరినీ మన ఊర్లో పిలిచండి.
ఆ, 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 ఉమ్, అవు.
ఎంత తింటారో తిన్నే, ఎంత తాగుతారో తాగనే, సరేనా?
ఆ, అంతేనా? ఆ, ఓకేనా?
వారం లోపల అయిపోవాలా. ఏంటికి చేద్దాం మరి పంచాయతీ? ఏంటికి దున్నపోతు వాళ్ళకి ఎందుకు ఇంత పని లేకిస్తామా?
అదే కదా.
అవునా కదా, మనం ఇచ్చేదే ఉండదు.
అవు, వద్దులే.
మళ్ళా పంచాయతీకి వచ్చినారనుకో మన వద్దకి ఎగిచ్చి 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 ఇద్దరు తన్ని పంపిస్తా, సరేనా?
ఆ, అంతే. ఉమ్, ఆ, సరేలే.
పోయి కారు దీపు కారు దీపు కారు దీపు. ఈ రెండు ఊరోళ్ళు వచ్చినారా ఇప్పుడు గొడవ పడి మన వద్ద పంచాయతీకి?
ఆ,
ఆ రెండు ఊరోళ్ళు ఎవరన్నారు అని పిల్లల పెద్దల ముసలోడు ఎవరులే పొలివేరులో ఉంటారు కదా, ఆ ఊరు పేరు చెప్పినారు ఈత పనులు తీసుకుని ఇట్లా జవరలు ఇట్లా ఇట్లా వాతలు వాతలు పడాల, పరిగెత్తుకుంటూ పోవాలా.
ఆ, ఆ. కాదునా, ఎవరెవరో కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎట్లా కనుక్కునేది?
నువ్వు కనుక్కునేది కాదు, ఆధార్ కార్డు చూపమని చెప్పండి.
ఆ,
ఎవరన్నా కొత్త అని ఆధార్ కార్డు చూపాలా.
ఆధార్ కార్డు లేకపోతే?
పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది కదా, రైతు వారి పట్టాదారు పాస్ పుస్తకం తేపోండి, దాంట్లో పేరు ఉంటుంది కదా పట్టాదారు పాస్ పుస్తకం, అది చూపిస్తే ఊర్లోకి రానియండి.
ఆ, ఓ, ఓ, ఆ, ఆ, ఆ,
ఈ రెండు ఊర్లు వచ్చినారనుకో, ఊరికే అటు పట్టాదారు ఆధార్ కార్డు చూస్తే ఆ ఊరు తెలిసిందనుకో, ఈత బాలు తీసుకొని దౌరల్లా.
ఆ, అంతేలే, అంతేలే.
అవునా?
ఆ, అవునా,
మంగళవారం కల్లా అయిపోవాలా. వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళని కూడా ఈత బాలు తీసుకొని దౌరు పడేస్తాం ఇద్దరిని.
అంతేలేనా, అంతేలే.
ఈసారి ఇట్లే నా పేరు నిలిచిపోవాలి రా.
ఆ,